వనపర్తి మున్సిపాలిటీలో అభివృద్ధి చెందుతున్న వార్డు 29వ వార్డు. ఈ వార్డులో అందరూ విద్యావంతులే ఉన్నారు అధికంగా. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి సెటిల్ అయ్యి చాలా కాలంగా ఈ ప్రాంతంలో నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉద్యోగుల వార్డుగా దీనికి పేరుంది. ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ప్రేమ్నాథ్ భారతిరెడ్డి గారు. అమ్మ చెప్పండి, ఈ వార్డులో ప్రధానంగా ఏం సమస్యలు మీరు గుర్తించారు?
29వ వార్డు, భారతీ ప్రేమనాథ్ రెడ్డి. ఇక్కడ సమస్యలు ఏం, డ్రైనేజీలు, సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. డ్రైనేజీలు లేని చోట కూడా ఏర్పాటు చేయగలుగుతాం. పార్కులో కూడా వాటర్, మినరల్ వాటర్ బిగిస్తాం. అందరికీ అందుబాటులో ఉంటాం. ఎప్పుడైనా ఏ టైంలో పిలిచినా ఇద్దరం అందుబాటులో ఉంటాం.
రోడ్ల విస్తరణ తర్వాత పట్టణం ఎట్లా ఉంది, ముందు ఎట్లా ఉండే?
వనపర్తి నుంచి కొత్తకోట అనుకో, వనపర్తి నుంచి పెబ్బేరు అనుకో, వనపర్తి నుంచి బిజినేపల్లి అనుకో, హైదరాబాద్ రూట్ అనుకో, చిట్యాల రూట్ అనుకో. ఎందుకంటే చిట్యాల రూట్ల మేము చిన్ననాటి కాలంలో ఒక గడ్డి ట్రాక్టరు లేకపోతే ఒక లారీ పోతుంటే ఒక లారీ ఆగి అవతల బస్సు వెనక్కి పోతుండే. అది పెద్ద యాక్చువల్గా సారు గొప్ప విజయం సాధించిండు రోడ్డు విస్తరణలో. మా ప్రయత్నంగా మేము కౌన్సిలర్ ఉన్న 29వ వార్డులో కొత్త బస్ స్టాండ్ ఏరియా నుంచి కోర్టు ఆపోజిట్ రోడ్ నుంచి మున్నూరు రవీందర్ ఇంటి వరకు మేము సెంటర్ నుంచి నేను స్వయంగా ముందరుండి సెంటర్ నుంచి 52 ఫీట్లు జరిపించి ప్రజలు చాలా మంచిగా వెళ్ళాలి, యాక్సిడెంట్లు కాకూడదని నేను దగ్గరుండి 52 ఫీట్ల వరకు జరిపించిన. దాంతోపాటు కోర్టు ఆపోజిట్ జంగిడిపురం పోయే రోడ్డు చిన్న రోడ్డు ఉండే, అది వనపర్తి పట్టణ ప్రజలకు అందరికీ ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుందంటే ఇటు 24 ఫీట్లు, ఇట్లా 76 మీటర్లు. ఎందుకంటే సైజు చెప్తుంటే, ఎందుకంటే ఆ ప్రతిరోజు ఉండి పని చేసినా కాబట్టి చెప్తున్నా నేను. చాలా సంతోషం అనిపించింది ఆ రోడ్డు గురించి వెళ్తున్న ప్రతి ఎంతమంది వనపర్తి పట్టణ ప్రజలు, ప్రేమ్నాథ్ రెడ్డి గారు మీరు చాలా గొప్ప పని చేసిండ్రు, మీ మంత్రి గారు చాలా సహకరించిండ్రు. ఇది నా గొప్పతనం కాదు, అంతకుముందు గెలిపించిన నా ప్రజలకు నేను రుణం తీర్చుకున్నా. ఎందుకంటే సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇది కామన్గా వనపర్తి మున్సిపాలిటీలో 33 వార్డులు ఉంటాయి. వచ్చే ఫండ్ తోటి డివైడ్ చేసుకొని 1 కోటి రూపాయలు ఇంకో 33 డివైడ్ చేస్తారు, చేసుకుంటారు, దాంట్లో ఏం తప్పు లేదు, అందరు కౌన్సిలర్లు సహకరించుకుంటూ చేస్తాం. కానీ అంతకు మించి గొప్ప రోడ్డు, ఆ రోడ్డు వనపర్తి పట్టణానికి ఈరోజు ఉపయోగపడుతుందంటే ఆ నిరంజన్ రెడ్డి గారి సహకారం. మా వార్డు ప్రజలకు అసలు వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజు 600 మంది సైన్లు చేసి 118 మందిని తీసుకుపోయి మంత్రి గారి ముందర పెడితే మంత్రి గారు ఒకటే, ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది, వనపర్తి పట్టణ ప్రజలకు ఉపయోగపడుతుందని ఇమీడియట్గా కలెక్టర్ గారికి, ఈ పిఆర్ డిపార్ట్మెంట్ హెడ్కి చెప్పేసి నెక్స్ట్ రోజు పని ప్రారంభించిండు. పని ప్రారంభించిన నెల రోజులకే రోడ్డు చేపించి మళ్ళీ దానికి 12 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు జీవో ఇచ్చిండు మాకు. ఎందుకంటే ఈరోజు తిరుగుతుంటే వనపర్తి పట్టణ ప్రజలు అనుకో, మా కాలనీ వాసులు అనుకో, చాలా బ్రహ్మాండమైన రోడ్డు ఇది. మా కోసం చేసుకోలే, మా కాలనీ కోసం చేసుకోలే, వనపర్తి పట్టణ ప్రజల కోసం చేసుకున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సారుకు చాలా చాలా విజన్ ఉంది, ముందు విజన్ ఉంది కాబట్టి రోడ్లు ఇంత ఇంత విశాలంగా ఉన్నాయి. వనపర్తి పట్టణ ప్రజలు టీఆర్ఎస్ గవర్నమెంట్కు రుణపడి ఉంటారు. పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల్లో నిరసన వ్యక్తమవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద. ఒక్క హామీ నెరవేరలేదు కాబట్టి మాకున్న అవగాహన ప్రకారం 25 సీట్లు ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. వనపర్తి మున్సిపాలిటీ మీద టీఆర్ఎస్ జెండా ఎగరవేస్తాం. అంటే జిల్లా కుదించిండ్రు అనే వార్త ఇన్నంబడే వనపర్తి పట్టణ ప్రజలు చర్చ సాగింది. లోన ఉద్రేకంగా ఉన్నారు. మీరు నిజంగా జీవో కాపీ తీసుకొచ్చింది అనుకో, కాంగ్రెస్ నాయకులను అనుకో, కాంగ్రెస్ నాయకులు అంటే వాళ్ళ పాపం వాళ్ళు చిన్నోళ్ళు, వాళ్ళు ఏం చేయలేరు. కానీ ఎమ్మెల్యేలను ఉరికించి ఉరికించి మళ్ళా జిల్లా తెచ్చేదాకా ఉరికిస్తాం. చేస్తారా అన్న అట్లా? ఓసారి ఇచ్చిందాన్ని రిటర్న్ తీసుకుంటారా? అది మన ఆత్మగౌరవం వనపర్తి జిల్లా అనేది. దీన్ని తీయడం అనేది ఇంపాసిబుల్. ఆయన ఎందుకు ఆ అవగాహన లేని రేవంత్ రెడ్డి ఉండడం అంటే, ఇప్పుడు మనం చిన్న స్థాయి కానీ మాట్లాడకూడదు ఆ పెద్ద స్థాయిని, కానీ మాట్లాడవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఆ స్థాయి కాదు ఆయనది. అవగాహన లేని లోపంతో ఆయన జిల్లాను చిన్న చేయడం అనేది చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు.
రాష్ట్రంలో కేసీఆర్ చేసిన అభివృద్ధిని చూసి ఇక్కడ వనపర్తిలో నిరంజన్ రెడ్డి సార్ అభివృద్ధిని చూసి, ఇక్కడ 29వ వార్డులో భారతి ప్రేమనాథ్ రెడ్డి అభివృద్ధి చూసి ఓటేయనని మనవి.
నా పేరు గణేష్ గౌడ్. అప్పుడు 10 సంవత్సరాల పాలనను చూసిన తర్వాత అభివృద్ధి చేసిండ్రు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి అబద్ధపు హామీలకు, ఆ వాగ్దానాలకు ప్రజలు నమ్మి వీళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తారేమో అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిండ్రు. తీరా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళది మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదు. వీళ్ళవి అన్ని శుష్కప్రియ వాగ్దానాలు, శూన్యహస్తాలు అని చెప్పేసి ప్రజలు గ్రహించిండ్రు. ఇప్పుడు జరిగిపోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా, అందులోనూ మా వనపర్తిలోనూ అత్యధికంగా తెరాస పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అత్యధికంగా మున్సిపాలిటీ స్థానాలను కైవసం చేసుకోబోతుంది. ఇంకా ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మహిళలు అర్థం చేసుకున్నారు. వాళ్ళు దేనికి అంత తొందరగా అట్రాక్ట్ అయిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినంటే ఉచిత బస్సు అని చెప్పేసి, తులం బంగారం అని చెప్పేసి, స్కూటీ అని చెప్పేసి, గ్యాస్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలకు మోసపోయిండ్రు. ఇప్పుడు అవన్నీ గ్యాస్ మాటలే అని చెప్పేసి ప్రజలు గ్రహించి కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో కారుకు పట్టం కట్టబోతున్నారు. ఈసారి మున్సిపాలిటీలో అత్యధికంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీవే ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
నేను 29వ వార్డులో ఉంటాను.
అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, నేను గత 25 సంవత్సరాల నుంచి వనపర్తిలో ఉన్నా, అసలు రోడ్ల విస్తరణ అనేది లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున రోడ్లు చాలా చక్కగా నిర్మించబడ్డాయి. అలాగే అభివృద్ధి కూడా అసలు మెడికల్ కాలేజ్ కానీ, అసలు కలెక్టర్ ఆఫీసులు చూస్తే అసలు మరో అమెరికన్ చూసినట్టు అనిపిస్తుంది. అటు వెళ్తే మనము చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. ఇంత పెద్ద కాలేజీలు రావడం వనపర్తికి అసలు చరిత్రలో నిలిచిపోతుంది ఇది. అసలు అక్కడికి వెళ్ళి చూస్తే చాలామంది ప్రజలు చూడలేదు ఇంకా, కానీ నేను చూసి వచ్చిన. అసలు అక్కడ వెళ్ళి చూస్తే అసలు మన వనపర్తేనా అన్నంత ఆశ్చర్యంగా ఉంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము, నేను ఒక రైతుని, మరి రైతు బంధు వేస్తా రైతు బంధు అని ఇంతవరకు అసలు రైతు బంధు లేవు. తులం బంగారు అన్నది తులం బంగారు లేదు. అసలు మహిళలకు 2500 ఇస్తున్నాడు, మరి మేమంతా నిరుద్యోగులమే, 2500 రూపాయలు కూడా రాలేదు. ఇవన్నీ మాయమాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం అయితే కాలేదు. చాలా రకాల హామీలు ఇస్తున్నారు, ఒక్కటి కూడా నిలబెట్టుకోలే. ఫ్రీ బస్ అన్నారు కదా, ఫ్రీ బస్ ఎక్కితే మేము కాళ్ళు చేయి ఇరగొట్టుకుంటున్నాం, కానీ ఎక్కిపోయే అటువంటి అసలు సామాన్యమైన ప్రజలు బస్సు ఎక్కాలి. ఉన్న వాళ్ళంతా కారు ఎక్కుతున్నారు, ఉండే వాళ్ళు కార్లు ఎక్కుతారు, కానీ సామాన్య ప్రజల కోసమే బస్సు, ఎర్ర బస్సు అనేది. మరి ఆ బస్సుని ఎక్కాలంటే ఈరోజు చాలా కష్టంగా ఉంది. అసలు యుద్ధం చేసినట్టుంది, బస్సు ఎక్కి దిగి రావాలంటే యుద్ధానికి వెళ్ళినట్టుంది. ఆ యుద్ధంలో పాల్గొని ఇంటికి వస్తామా లేదా, కాలో చేయి ఇరగొట్టుకొని రావాల్సి వస్తుంది. ఏ ఊరు వెళ్ళాలన్నా చాలా భయంగా కూడా ఉంది.
ఈ వార్డుకు సంబంధించి ఇక్కడ భారతి గారు నిలబడ్డారు. భారతి గారి గురించి చెప్పండి మీరు. అంటే ఆమె గతంలో ఇక్కడ పనిచేసింది కదా, ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహించింది. ఇప్పుడు అంటే ఆమె చేసిన డెవలప్మెంట్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో మీరు ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆమె నుంచి?
అసలు భారతి ప్రేమ్నాథ్ వాళ్ళు చాలా రకాలుగా పిలిస్తే పలుకుతున్నారు. ఎక్కడ కష్టం అంటే అక్కడ వచ్చి నిలబడుతున్నారు. వార్డులో కానీ, పారిశుద్ధ్యంలో కానీ, లైట్లు కానీ, ఎక్కడ ఎవరికి ఆపద అంటే మేమున్నాము మీకు అని ఈరోజు చాలా పెద్ద ఎత్తున కూడా వాళ్ళు మంచి విజయం సాధిస్తారు. అందరు కూడా అందుబాటులో ఉన్నారు. ఫస్ట్ మేమున్నాము మీకెందుకు అని చిన్న వయసు వాళ్ళు కానీ చేతులు ఎత్తి మొక్కొచ్చు వాళ్ళకి అసలు ఈరోజు. కాబట్టి వాళ్ళు మళ్ళీ కూడా విజయం సాధించాలి. కేసీఆర్ ప్రభుత్వము మళ్ళీ నిరంజన్ రెడ్డి ఆయాంలో ప్రేమ్నాథ్ రెడ్డి పెద్ద విజయంతో ముందుకు వస్తాడని కోరుకుంటున్నా నేను. మళ్ళీ మున్సిపాలిటీ జెండా కూడా పెద్ద ఎత్తున మన టీఆర్ఎస్కే వస్తుంది. అది కూడా మళ్ళీ మా ప్రేమ్నాథ్ భారతికే దక్కాలని నేను చాలా కోరుకుంటున్నా. Thank you, thank you.
Premnath Reddy గారు చెప్పినట్లు 25 పైన సీట్లు కైవసం చేసుకుని తప్పకుండా పెద్ద ఎత్తున మున్సిపాలిటీ కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే కేసీఆర్ చేసిన అభివృద్ధి మొత్తం తెలుసు. ఇప్పుడే ప్రజలందరూ మేము పొరపాటు చేసినామని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చేసిన పనులలో చూసి పొరపాటు చేసినాం అనుకుని పశ్చాత్తాపడి ఇప్పుడు ప్రజలందరూ టీఆర్ఎస్కు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. కాబట్టి వనపర్తి మున్సిపాలిటీ పెద్ద ఎత్తున కైవసం చేసుకుంటాము. అసలు ఈ నిరంజన్ రెడ్డి వారి ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, వారి ఆధ్వర్యంలో తప్పకుండా ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటాము.
నా పేరు కళ్యాణి. ఇప్పుడు చాలా బాగుంది అన్న, రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు మంచిగా అనిపిస్తుంది మాకు. మళ్ళీ ప్రేమనాథ్ అన్న గెలవాలి, మాకు మంచిగా ఇంకా సేవలు చేస్తాడని మేము అనుకుంటున్నాం. మంచిగా చేయాలి అన్న.
చేస్తాడని మాకు నమ్మకం ఉంది. కానీ మళ్ళీ మాకు భారతిని గెలిపించుకోవాలన్నట్టు ఒక ఉద్దేశంగా పోటీ చేయాలని చేస్తున్నాం అన్న మేము. కాంగ్రెస్ అంటే అన్నీ చెప్తున్నాడు కానీ మాయ మాటలు కానీ ఏమైతే చేస్తలేడు ఇప్పుడు వరకు. రైతు బంధు అన్నాడు, అదే వేయలేదు. కళ్యాణ పథకం అని అదే వేయలేదు. మహిళలకి అది వేయలేదు. కానీ చాలా అప్పుడు అందరూ ఏంటంటే అన్నీ ఇస్తారని అందరూ ఓట్లేసి ఆయనను గెలిపించారు. కానీ మాకు కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నది అన్న. నిరంజన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మంచిగా ఉన్నది.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.